అన్నాడు. అత్తకు అర్ర కోడలకు అర్ర ఉండాలన్నాడు. వచ్చినాయి కాళ్ళ కల్లా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి అక్క? ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? మరి సారుకు ఫామ్ హౌస్, అల్లుడు హరీష్కు ఫామ్ హౌస్, కొడుకు రామారావుకు ఫామ్ హౌస్. ఇక మా చెల్లె గురించి అయితే చెప్పొద్దు. బతుకమ్మాడి చెల్లె అని చెప్తే చెల్లె పోయి ఢిల్లీలో సార దుకాణం పెట్టింది. ఎడబెట్టింది? కాళ్ళ కళ్ళ పెడితే నత్తి మళ్ళీ చూకోడని కేసీఆర్ కు తెలుస్తుందని ఢిల్లీలో సార దుకాణం పెట్టి వంద కోట్లు తీసుకుంది బెదిరించి. ఎవరి దగ్గర? మందు గోళీలు తయారు చేసే కంపెనీ అయిన శరత్ చంద్రారెడ్డిని బెదిరించి వంద కోట్లు ఎత్తుకపోయి ఢిల్లీలో సార దుకాణం పెట్టింది. అవ్వ తెలంగాణలో ఎవరైనా ఆడబిడ్డలు సార దుకాణం చేస్తారా? సార చేస్తారా? మరి బతుకమ్మ ఆడిపోయమంటే మా చెల్లె సార తాగిపించే దుకాణాలు పెడుతుంది. అందుకని ఢిల్లీ పోలీసు వాళ్ళు వచ్చిర్రు. ఏడుంది బతుకమ్మ ఇప్పుడు? ఏడున్నది బతుకమ్మ ఆడే కవితమ్మ? ఏడా? ఏ జైల్లో? తీహార్ జైల్లో ఉంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఏదో ఒక రోజు ఆడికే పోవాలి. రేపో మాపో కేసీఆర్ పోతాడు, ఆ తర్వాత హరీష్ పోతాడు. మన కలెక్టర్ వెంకటరామరెడ్డిగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన ఆయన కూడా ఇంకో నాలుగు రోజులు అయితే పోతాడు. రెండు రోజులు వెనుక, రెండు రోజులు ముందు.